క్రీస్తునాథుని చేత మికిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. గడియారం దొంగలింపబడి మరలా దొరికినటువంటి ఆ గడియారం యొక్క అద్భుతం ప్రియులారా. పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరం ఒక విచారణ గురువు జూన్ పదో తారీఖున తన గదిలోంచి బయటికి వెళ్ళి కొంత సమయం తిరిగి వచ్చేసరికి ఆయన గడియా ఆయన గదిలో ఉన్న విలువైన గడియారం దొంగలింపబడింది. విలువైన గడియారం దొంగలింపబడిన విషయం విచారణ గురువు తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ పోలీసు శాఖ అప్పుడప్పుడే విడుదలైనటువంటి కొంతమంది దొంగలను, అక్కడికి తరచు వచ్చే దొంగను వాళ్ళు పట్టుకొని విచారించి, ఎంత విచారించినా దొంగ బయట పెట్టలేదు. తను వెతికినా వారికి దొరకలేదు. ఇంకా ఇతను దొంగతనం చేయలేదులే అని విడిచిపెట్టేశారు. కానీ మానవ ప్రయత్నం అయిపోయిన తరువాత ఈ విచారణ గురువు పునీత అంతోని వారి శరణు కోరాడు. అంతోని వారి శరణు కోరి జూన్ పదమూడవ తారీఖున అంతోని వారి పండగ సందర్భంగా భక్తులందరినీ కూడా కోరాడు. ఇదిగో భక్తులారా, విలువైన గడియారం దొరకాలని ప్రార్థించండి ప్రార్థించగా కొద్ది రోజుల్లోనే ఒకరోజు రాత్రి సమయములో ఆ దేవాలయానికి తాళం వేసే సమయములో ఒక స్త్రీ ఆ పీఠం దగ్గర కనపడకుండా ప్రార్థనలో ఉండిపోయింది. అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఏ దొంగనైతే వదిలేశారో అదే వ్యక్తి వచ్చి ఆ పీఠం మీద ఏదో ఉంచి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ స్త్రీ ఉపదేశ గారిని పిలిచి ఆ పీఠం మీద ఉన్నటువంటి బాక్సును తెరవ చూడగా ఏ విచారణ గురువు పోగొట్టుకున్న విలువైన గడియారం అందులో ఉంది ప్రియులారా. అది ఎంత అద్భుతంగా వాళ్ళు పునీత అంతోని వారి యొక్క ప్రార్థనా సహాయంతో దొరికింది అని విచారణ గురువు ప్రజలందరికీ కూడా విన్నవించుకున్నారు. ప్రార్థించుదాము. ఓ ప్రభువా, ఎన్నోసార్లు ఎన్నో వస్తువులను పోగొట్టుకుంటూ ఉన్నాము. మేము అలా పోగొట్టుకున్నబడిన వస్తువులను, విలువైన వస్తువులను పునీత అంతోని వారి ద్వారా శరణు కోరగా అనేక సార్లు మాకు మీరు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు. కావున ప్రభువా, నీ కృప, నీ కారుణ్యం మేము ఎల్లప్పుడూ పునీతుల మధ్యస్థ ప్రార్థనా సహాయంతో, ముఖ్యముగా పునీత అంతోని వారి ప్రార్థనా సహాయంతో మాకు అనుగ్రహాలు లభించేటట్లుగా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభు మీతో ఉండునగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము దీవించి ప్రేమించి కాచి కాపాడునుగాక. ఆమేన్.